ఒక చిన్న అడుగు, మూడు లోకాలు. నమ్మశక్యం కాని ఈ అద్భుతం వెనుక ఉన్న కథే వామన అవతారం. అందరికీ నమస్కారం. మన ఛానల్కు తిరిగి స్వాగతం. ఈరోజు మనం విష్ణుమూర్తి వామన అవతారం గురించి, ఆయన బలి చక్రవర్తిని ఎలా జయించారో తెలుసుకుందాం. మరి స్టార్ట్ చేద్దామా? అసురరాజు బలి తన పరాక్రమంతో మూడు లోకాలను జయించాడు. దీనితో దేవతలందరూ భయపడి మహావిష్ణువును ప్రార్థించారు. అప్పుడు విష్ణుమూర్తి ఒక పొట్టి బ్రాహ్మణ బాలుడి రూపంలో వామన అవతారం ధరించారు. ఆ బాలుడు యజ్ఞం చేస్తున్న బలి దగ్గరకు వెళ్ళి, మహారాజా, నాకు 3 అడుగులు భూమిని దానం చేయండి అని కోరాడు. బలి చక్రవర్తి తన దానగుణంతో అంతేనా, సంతోషంగా తీసుకో అని ఒప్పుకున్నాడు. అప్పుడు వామనుడు ఒక్కసారిగా తన రూపాన్ని పెంచి మహాకాయుడయ్యాడు. మొదటి అడుగుతో భూమిని, రెండో అడుగుతో ఆకాశాన్ని కప్పేశాడు. మూడో అడుగు కోసం స్థలం లేకపోవడంతో బలి తన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి తన తలను ముందుకు పెట్టాడు. వామనుడు తన మూడో అడుగును బలి తల మీద పెట్టి అతనిని పాతాళానికి పంపించారు. అయినప్పటికీ బలి తన మాటను నిలబెట్టుకున్నందుకు విష్ణుమూర్తి అతనికి పాతాళంలో ప్రత్యేక స్థానాన్ని ఇచ్చాడు. ఇలా వామన అవతారం ద్వారా విష్ణువు దేవతలకు లోకాలను తిరిగి ఇచ్చి బలిని జయించారు. ఫ్రెండ్స్, వామన అవతారం కథ మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో పంచుకోండి. మరెన్నో ఆసక్తికరమైన కథల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ను నొక్కడం మర్చిపోకండి.